ఆ? ఉమ్.
మీరేదో ప్రాబ్లమ్స్లో ఉన్నారని నాకు అర్థమైంది.
ఉమ్.
If you don't mind, మీరు ఫ్రీ ఉన్నప్పుడు నాకు కాల్ చేయండి, నేను మీకు హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా. ఓకేనండి, బాయ్. హలో,
ఆ, హలో అండి, నిన్న కేఫ్లో మీ నెంబర్ ఇచ్చారు కదా. నేను కష్టాలు బాధ్యతలు మధ్య పుట్టాను. మా అమ్మా నాన్న బీహార్లో ఒక కన్స్ట్రక్షన్ సైట్లో వర్క్ చేస్తూ ఉంటారు. మా అప్పులు తీర్చడానికి వాళ్ళు పంపించే డబ్బులు సరిపోకపోవడం వల్ల నేను ఇక్కడే చదువుకుంటూ ఒక చిన్న పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను.
నన్ను పెళ్లి చేసుకుంటారా?
ఆ?